Hi friends, welcome to my channel. ఈ రోజటి వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. వివేక్ లక్ష్మి ప్లాన్ని అర్థం చేసుకొని లక్ష్మికి కోఆపరేట్ చేస్తూ, లేదు మేము ఈ అగ్రిమెంట్ పైన సైన్ చెయ్యం, మాకు ఆస్తి పంపకాలు జరగాల్సిందే, అలాగే మేం ఆస్తి నష్టపోతే మీరు మాకు సహాయం చేసి తీరాల్సిందే అని వివేక్ అంటూ ఉండగా లక్ష్మి లేదు అలా ఎలా కుదురుతుంది, ఆస్తి పంపకాలు జరగాలి అంటే మీరు ఆ సైన్ పెట్టాల్సిందే, ఆస్తి పంపకాలు జరిగాక ఎవరి దారి వారిదే, ఎవరి ఆస్తి వారిదే, ఎవరి కష్ట సుఖాలు లాభ నష్టాలు వారివే అని లక్ష్మి తేల్చి తెగేసి చెప్పేస్తూ ఉండగా జాను ఇలా అంటూ ఉంటుంది, సొంత అక్క బావ అయ్యుండి మా మా నాన్న మమ్మల్ని వదిలేస్తారా, మేము కష్టాల్లో ఉంటే మమ్మల్ని నెగ్లెక్ట్ చేస్తారా, మమ్మల్ని నడి రోడ్డు మీదికి విసిరేస్తారా, ఇంతేనా మీ బాధ్యత అని జాను అంటూ ఉండగా మిత్ర కూడా అవును ఒక్కసారి ఆస్తి పంపకాలు జరిగాక ఎవరి ఆస్తి వారిదే తప్ప ఒకరి కష్టాలు ఒకరికెందుకు అని అంటూ ఉండగా దేవయాని బావగారు ఇదేంటి ఇలా మాట్లాడుతున్నారు, వివేక్ ఎవడో తెలుసా మీకు, మీ తమ్ముని కొడుకు, అటువంటిది వాణ్ణి గాలి కొదిలేస్తారా అని దేవయాని కూడా అంటూ ఉండగా జయదేవ్ నందన్ నన్నేం చేయమంటారమ్మా, ఆస్తి పంపకాలు జరిగాక అదే కదా మిగిలేది, అయినా నా ఇష్టమేమీ లేదు, అంతా లక్ష్మి ఇష్టమే అని అనేస్తాడు జయదేవ్ నందన్. ఇక మాకు నష్టం జరగడానికి నేను ఒప్పుకోను అని వివేక్ అంటూ ఇంకా ఇలా మాట్లాడుతూ ఉంటాడు. సరే మాకు అనుభవం మీరు ఇవ్వాల్సిందే అని అంటుండగా అనుభవం ఏమైనా వస్తువా ఒకరిస్తే తీసుకోవడానికి అని మిత్ర అంటుండగా అయితే మాకు ఒక ఫ్యాక్టరీనివ్వండి, మేము లాభాల్లో దాన్ని రన్ చేసి మీకు చూపిస్తాం, ఆ తర్వాతే మాకు ఆస్తి పంపకాలు జరపండి, అప్పుడు మేము ఎటువంటి నష్టాన్ని కూడా చవి చూడం, అలా కాదని ఇప్పుడే ఆస్తి పంపకాలు జరిపితే మాకే నష్టం జరుగుతుంది, మేము దానికి ఒప్పుకోం. అమ్మా ఏమంటావమ్మా నువ్వు, నువ్వే చెప్పమ్మా, ఈ అగ్రిమెంట్ మీద సైన్ చేస్తావా అని అంటూ ఉండగా జాను కూడా అత్తయ్య గారు ఇది జరగడానికి వీల్లేదు, ఈ అగ్రిమెంట్ని చింపేయండి అనగానే దేవయాని మూర్ఖంగా ఆ అగ్రిమెంట్ని చింపేస్తూ ఉంటుంది. ఆ నటనని చూస్తున్న మనీషాకి మాత్రం కళ్ళు తిరిగినట్టు అవుతూ ఉంటాయి. ఇదేంటి ఆస్తి పంపకాలు జరగక ముందే వీళ్ళు ఎక్కడనో నష్టాలు లాభాలకు ఆలోచిస్తున్నారేంటి, అసలు వీళ్ళందరూ కలిసి లక్ష్మి బుట్టలో పడిపోయారు అని అనుకుంటూ ఏదో మాట్లాడబోతూ ఉండగా ఆ దేవయాని ఒక్కసారిగా లక్ష్మి తెచ్చిన అగ్రిమెంట్ని చింపేసి మాకు అవసరం లేదు, మాకొక ఫ్యాక్టరీనివ్వండి అని అంటుండగా వివేక్ మొన్న స్ట్రైక్ జరిగిన ఫ్యాక్టరీనే మాకివ్వండి, మేము లాభాల్లో నడిపి చూపిస్తాం అని వివేక్ అంటూ ఉండగా జాను దేవయానిలు కూడా అదే మాట అంటూ ఉంటారు. ఇక అక్కడి నుండి వాళ్ళు వెళ్ళిపోగానే లాయర్లని ఆడిటర్లని లక్ష్మి ఇక్కడ గొడవ అయిపోయింది మీరు వెళ్ళండి అనగానే సరే అలాగే అంటూ వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక మామయ్య గారు టెంపర్వరీకి అయితే ఈ ప్రాబ్లం సాల్వ్ అయింది అని అంటుండగా పర్మనెంట్గా కూడా నువ్వు సాల్వ్ చేస్తావమ్మా అని అనేస్తాడు జయదేవ్ నందన్. మిత్ర ముసిముసిగా నవ్వుకుంటూ ఉంటాడు. మనీషా కోపంగా అసలు వీళ్ళకేమైంది అని అనుకుంటూ దేవయాని జానుల దగ్గరికి వెళ్ళి నేను చెప్పిందేంటి మీరు చేసిందేంటి అని అంటుండగా నువ్వు చెప్పిందే కదా మనీషా నేను చేసింది అని అంటూ ఉంటుంది దేవయాని అమాయకంగా. ఇక జాను అయితే చూసారా మనల్ని నష్టపరచాలని మనం వాళ్ళ మోచేతి నీళ్లు తాగాలని ఎలా ప్లాన్ చేశారో, మన ఆస్తి నష్టం జరిగితే వాళ్లకు మంచిదంట, అందుకే మనకి అంత ప్లాన్ చేసి అగ్రిమెంట్ మీద సైన్ చేయమంది మా అక్క, మనం వాళ్ళకి ముఖం మీద కొట్టినట్టు సమాధానం చెప్పి ఫ్యాక్టరీ కావాలి అంటూ అగ్రిమెంట్ పేపర్ని చింపేశాం అని జాను గర్వంగా అంటూ ఉండగా మనీషా అసలు మీకు మైండ్ పని చేస్తుందా అని అంటుండగా వివేక్ అక్కడికి వచ్చి ఏంటి మనీషా ఏం మాట్లాడుతున్నావు, అసలు నువ్వు మా మంచి కోసమే ఆలోచిస్తున్నావా, అందుకే ఇలా మాట్లాడుతున్నావా, మా ఆస్తి పోయి మేం నడి రోడ్డు మీదికి రావాలని నువ్వు కూడా ఆలోచిస్తున్నావా, అమ్మ ఏం మనీషా ఆలోచిస్తుందో చూడు, మనం ఆస్తి నష్టపోవడం తనకిష్టమున్నట్టుంది అని ఇంకా మనీషాపై చాడీలు చెప్తూ ఉంటాడు వివేక్. ఇక నువ్వేం చెప్పినా ఏం చేసినా మనీషా మా మంచి కోసమే మేం చేసాం, ఈరోజు జరిగింది మా మంచికే అని అంటూ వాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోగానే మనీషాని చూస్తూ వివేక్ ఒక కన్నింగ్ స్మైల్ ఇస్తూ వాళ్ళ ప్లాన్ సక్సెస్ అయిందని చెప్పకుండానే చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక కోపంతో రగిలిపోతూ రూమ్ బయటికి వచ్చిన మనీషాకి లక్ష్మి ముఖం మీద చిటిక వేస్తూ పిలుస్తూ ఏంటి ఈ ప్లాన్ కూడా ఫెయిల్ అయిందా, ఈ ప్లాన్ కూడా నేనే ఫెయిల్ చేసి నేనే సక్సెస్ అయ్యాను కదా, నువ్వు వేసే ప్రతి ప్లాన్ ఇలాగే ఫెయిల్ అవుతూ వస్తుంది, అయినా నీ వల్లే నాకు ఇదంతా ఇంత మంచి జరిగింది, నీ వల్లే లక్కీని కాపాడుకోగలిగాను, ఫ్యాక్టరీని కాపాడుకోగలిగాను, ఇప్పుడు మా అక్క చెల్లెళ్ళ మధ్య గొడవ కూడా సాల్వ్ అయినట్టే, ప్రతి పనికి నువ్వే నాకు సొల్యూషన్ చూపిస్తున్నావు, ఇప్పుడు నేను చైర్మన్గా ఉండడానికి నాకు అవార్డు రావడానికి కూడా నువ్వే కారణం అని మనీషాని చూస్తూ లక్ష్మి అంటుండగా ఇలా చీటింగ్ చేయడానికి నీకు సిగ్గుగా లేదా అని అంటూ ఉండగా నేనేం చేసినా నా కుటుంబం మంచి కోసమే, జాను నా చెల్లి, వివేక్ మా భర్త తమ్ముడు, దేవయాని అత్తయ్య గారు నాకు అత్తయ్యే, వాళ్ళందరూ నా మనుషులు, నువ్వు ఒక్కదానివే పరాయిదానివే, నువ్వే ప్లాన్ చేసినా కూడా నేనే గెలుస్తూ వస్తాను. ఎప్పటి వరకు తెలుసా, మిత్ర గారు నిన్ను మెడపట్టి బయటికి గెంటే వరకు, నువ్వు నడి రోడ్డుపై పడే వరకు నేను గెలుస్తూనే వస్తాను అని అంటూ లక్ష్మి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక ఇప్పటి వరకు వేసిన ప్లాన్స్లో నువ్వు ఎలాగో నెగ్గుకుంటూ వచ్చావు, కానీ ఈసారి ప్లాన్లో నువ్వెలా నెగ్గుతావో నేను చూస్తాను అని అనుకుంటూ అప్పటికప్పుడు ఒక కన్నింగ్ ఐడియా చేసుకొని మళ్ళీ సరియుకు కాల్ చేస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఫంక్షన్ హాల్కి చేరిన రౌడీలు లక్ష్మిని ఎలా అవమానించాలా అని ఒకడంటుంటే మరొకడేమో అవమానించడం కాదు, ఈసారి లక్ష్మి గారిని కిడ్నాప్ చేసేయాలి అని అంటూ ఉంటాడు మరొకడు. అదేంట్రా అవమానించడమే అన్నారు, మరి ఇప్పుడు కిడ్నాప్ అంటున్నావేంటి అని అంటుండగా ప్లాన్ మారిందిరా, సరియు మేడం మనకి లక్ష్మి గారిని కిడ్నాప్ చేయమని చెప్పారు అని అంటుండగా ఆ తర్వాత ఏం చేయాలరా అని ఒకడు అడుగుతుంటే కిడ్నాప్ అయిన తర్వాత మేడంని అడుగుదాం అని మరొకడు అంటుంటాడు. అప్పుడే మనీషా సరియుకి కాల్ చేసి కిడ్నాప్ కాదు ఏకంగా మర్డర్ చేసేయ్ అని అంటుండగా మర్డరా రిస్క్ ఏమో అని సరియు అంటుండగా అది చనిపోతే నీకేమైనా ప్రాబ్లం అవుతుందా అని మనీషా వెటకారంగా అంటుంటుంది. అలా కాదు అని సరియు అంటుండగా చెప్పిన ప్లాన్ని ఇంప్లిమెంట్ చేయి, ఆ ఫంక్షన్లోనే లక్ష్మి చావాలి అని మనీషా అంటుంటుంది. అదే ప్లాన్ని మళ్ళీ సరియు రౌడీలకి వివరిస్తుండగా మేడం మర్డరా అని అంటుండగా ఏ చేయలేరా అని అడుగుతూ ఉంటుంది సరియు. ఎందుకు చేయలేం మేడం, కానీ కాస్త ఖర్చు ఎక్కువ అవుతుంది అని అంటుంటాడు ఆ రౌడీలు. ఇక ఎంత ఖర్చైనా పర్లేదు, లక్ష్మి అక్కడే మర్డర్ అయిపోవాలి అని అంటూ ఉంటుంది సరియు. అలాగే మేడం అలాగే చేస్తాం అని అంటూ వాళ్ళు కాల్ కట్ చేయగానే మేడం నలుగురిలో మర్డర్ అంటే రిస్క్ అవుతుందేమో అని అంటుంటాడు సరియు మేనేజర్. నాకేమీ రిస్క్ కాదు, రిస్క్ ఏదైనా అయితే అది మనీషాకే అని అంటుండగా అన్ని వైపుల నుండి లాక్ చేశారన్నమాట. అయినా సరే మీరు ఒకటి చెప్తాను, మనీషా మన ఇంటికి వచ్చినట్టు సీసీటీవీ ఫుటేజ్ని కూడా ఎరేజ్ చేస్తాను అని అంటుండగా మంచి పని చేస్తున్న రాజుగారు ముందు ఆ పని చేయండి అని సరియు అనేస్తుంది. ఇక నిజంగానే అవార్డ్ ఫంక్షన్లో లక్ష్మిని కిడ్నాప్ చేసి మర్డర్ చేస్తారా? మిత్ర లక్ష్మిని ఏ విధంగా కాపాడుతాడో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.